పేదలకు పట్టెడన్నం పెట్టాలనే లక్ష్యంతో ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసిందన్నారు ఎమ్మెల్యే బాలకృష్ణ. జిల్లా కలెక్టర్ చేతన్తో కలిసి Hindupuramలో అన్నా క్యాంటీన్ ని ప్రారంభించారు. స్వయంగా అల్పాహారం వడ్డించారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభమవడం సంతోషంగా ఉందన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా ప్రజా సంక్షేమంలో వెనకడుగు వేయబోమన్నారు బాలకృష్ణ.
ఇవాళ నాన్నగారి పేరుతో, నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా వందనం చేయడం, ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్, అదే ఏదైతే అన్న అంటే ఎవరు, ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. ఆయన ఎప్పుడు చెప్తుంటా ఎన్టీఆర్ అంటే కేవలం నటనాలయమే కాదు, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు, అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని తారామండలంలోనికి తారక ధ్రువ తారకుడు ఎన్టీఆర్. రాష్ట్రం విడిపోయాక ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. 5 రూపాయలకి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి. అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ని. ఇవాళ రాష్ట్రం మొత్తం 100 క్యాంటీన్లు, 99 క్యాంటీన్లు ఇవాళ ఈరోజు, అంటే 99 అదొక 100 క్యాంటీన్లు. ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది.